ఓం నమఃశివాయ. భక్తుల పాలిట కొంగు బంగారంగా అపారమైన శివశక్తిని పంచుతూ yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లో మహామహిమాన్విత శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రం ఆవిర్భవిస్తోంది. ప్రస్తుతానికి క్షేత్రంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ మహాశివాలయం ప్రసిద్ధ శైవక్షేత్రాలకు ఏమాత్రమూ తీసిపోని విధంగా నాలుగు దిశలా శోభాయమానమైన గాలిగోపురాలతో, శ్రీ మాణిక్యాంబదేవి, శ్రీ గణపతి ఉపాలయాలతో అద్భుతమైన శిల్పకళా సౌందర్యంతో నిర్మితమైంది. ఆలయంలో అడుగుపెడితే సర్వం శివమయం అనే దివ్య అనుభూతి కలుగుతుంది. అణువణువునా పరమశివుని శక్తి నిక్షిప్తమైనట్లు భావన కలిగేలా ఈ మహాశివాలయం చరిత్ర పుటలలో శాశ్వతంగా లిఖించబడే ఆధ్యాత్మిక అద్భుతంగా శిల్పకళా సౌందర్యంతో రూపుదిద్దుకుంది. ఈ క్షేత్రంలోని అత్యంత అరుదైన మహాభాగ్యకరమైన అంశం ఏమిటంటే, భారతదేశంలోని పన్నెండు చోట్ల కొలువైన ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రంలో ఒకే చోట దర్శింపజేయడం. ఏకకాలంలో సకల శుభాలు సర్వాభీష్టాలు నెరవేర్చే సోమనాథం నుండి ఘృష్ణేశ్వరం వరకు కొలువైన ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు పుణ్యఫలదాయకుడైన శ్రీ పుణ్యలింగేశ్వరుణ్ణి ఒకే క్షేత్రంలో దర్శించుకునే అపూర్వ మహాభాగ్యం భక్తులకు లభిస్తోంది. ఈ దివ్యమైన దర్శనం భక్తులకు త్వరలోనే కలుగనుంది. నవంబరు ఒకటవ తేదీన ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాలకు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా జరగనుంది. ఆ రోజు నుండే ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం లభించనుంది. కాబట్టి భక్తులందరూ ఈ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలలో పాల్గొని ఏకకాలంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనం చేసుకొని శివయ్య సంపూర్ణ కటాక్షాన్ని పొంది సకల శుభాలు పొందాలని శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.